సుమిత్రకు గండముందని శివనారాయణ కార్తీక్ మాటల ద్వారా తెలుసుకుని సుమిత్రను చంపబోతూ అడ్డంగా దొరికినటువంటి జ్యోత్స్న. ఇంతకు జ్యోత్స్న సుమిత్రను చంపే ప్లాన్ ఎందుకు చేసింది? తనకి గండం ఉంది అంటే జ్యోత్స్న సుమిత్రను చంపాలనుకోవడం ఏంటి? మరి అలా అనుకున్నటువంటి జ్యోత్స్న ఎలా అడ్డంగా ఎవరికి దొరికిపోయింది? మరి అలా దొరికినటువంటి జ్యోత్స్న గురించి అసలు నిజం బయటపడిందా? మరి జ్యోత్స్న ఎలా కవరప్ చేసుకుంది? లేక పూర్తిగా సరెండర్ అయిపోయిందా? అసలు ఏం జరిగిందనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. అండ్ అలాగే వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ అయితే దీప ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి తన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు, తనకి ఎక్కువ పని చెప్పొద్దు అని చెప్పని అంటాడు. దీప ప్రెగ్నెన్సీ గురించి జ్యోత్స్న అవహేళనగా మాట్లాడుతుంది. దాంతో దశరథ్ చెయ్యెత్తేసరికి సుమిత్ర వెంటనే జ్యోత్స్న చెంప పగలగొట్టి చంపేస్తానంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇక అలా వార్నింగ్ ఇచ్చినటువంటి సుమిత్ర మా ముఖంలోనికి చూసి జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. అందరి ముందు తనని కొట్టడం ఇంకా తట్టుకోలేక పైకి వెళ్ళిపోతుంది. అలా పైకి వెళ్ళి బాధపడుతున్నటువంటి జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వస్తుంది. గదిలో జ్యోత్స్న కనిపించదు. ఇక కింద ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయాక శివనారాయణ, కార్తీక్ ఇద్దరూ కూడా కింద లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అది జ్యోత్స్న తన గది బాల్కనీలోంచి చూస్తూ ఉంటుంది. తనకు క్లియర్గా అక్కడ మాట్లాడుతున్నదంతా వినిపిస్తూ ఉంటుంది. ఎందుకు తాత చాలా డల్గా ఉన్నావు, ఏంటో మాట్లాడాలన్నావేంటి అని చెప్పేసేసి కార్తీక్ శివనారాయణని అడుగుతూ ఉంటే, గురువుగారు నిన్న చెప్పిన విషయం గురించి ఆందోళనగా ఉందిరా అంటాడు. ఏమైంది, ఏమని చెప్పారు గురువుగారు అని అనగానే, ఏమని చెప్పారా, ఈ ఇంటికి గండం పోలేదటరా, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని కాస్త శాంతపరచడానికే ఈ హోమం జరిపించారట అని అనగానే, అవునా, అంటే ఈ ఇంటికి ఇంకా ముప్పు పొంచే ఉందా తాత అంటే, పొంచే ఉంది. ముఖ్యంగా సుమిత్ర గురించే నేను భయపడుతున్నాను. గురువుగారు వెళ్తూ వెళ్తూ సుమిత్ర దశరథులని జాగ్రత్తగా ఉండమని చెప్పారు. దశరథ్కి ఆల్రెడీ బుల్లెట్ గాయం తగలటం వల్ల గండం పోయి ఉండవచ్చు, కానీ సుమిత్రకి మాత్రం గండం అలాగే ఉందని నా మనసు కనిపిస్తోంది అని అంటాడు శివనారాయణ. తాత, ఎలాంటి విపత్తునైనా మేము నేను ఖచ్చితంగా మన ఇంటి దాకా రాకుండా చూసుకోగలుగుతాను అని అంటే, నువ్వు చూసుకుంటావనే నమ్మకం నాకు ఉండబట్టే నేను నీకు ఈ విషయం చెప్తున్నానురా. ఇంట్లో ఎవరికి ఈ విషయం తెలియకూడదు. ఇంకా ఇంటికి గండం అనే ముప్పు ఉంది అని తెలిస్తే అందరూ ప్యానిక్ అయిపోతారు అని చెప్పని అంటే, అలాగే తాత, ముఖ్యంగా జ్యోత్స్నకి ఇంకా పారుకి మాత్రం ఈ విషయం తెలియనివ్వకు తాత అని చెప్పని అంటాడు అంటాడు ఇక కార్తీక్. ఆ మాట అనేసరికి అని అంటాడు కార్తీక్. ఆ మాట అనేసరికి శివనారాయణ, ఎందుకురా పర్టికులర్గా వాళ్ళకి మాత్రం తెలియనివ్వద్దంటున్నావు అంటే, తాత ఇప్పటి వరకు జరిగినవన్నీ చూస్తూనే ఉన్నావు, కొన్ని యాదృచ్ఛికంగా జరిగితే కొన్ని వీళ్ళు కావాలని చేసినవి ఉన్నాయి. జ్యోత్స్న తప్పు అని నేను అన్ను, పక్కన పారుదే తప్పు. ఒక్కొక్కసారి పారుది కూడా తప్పు ఉండదు, పక్కన జ్యోత్స్నది తప్పు. ఇద్దరూ తోడు దొంగలే. కాబట్టి మనం ఈ విషయాన్ని చెప్తే దీన్ని ఆసరాగా చేసుకుని ఆ రోజు అత్త వెళ్ళిపోతుంటే ఏం మాట్లాడకుండా నుంచున్నటువంటి జ్యోత్స్న మనస్సులో ఏముందో మనకు తెలియదు కాబట్టి ఈ విషయాన్ని ఆసరాగా చేసుకుని తను ఇంకేదైనా చేయొచ్చు కదా అంటాడు. అసలు జ్యోత్స్నకి సుమిత్ర వెళ్ళిపోతుంటే ఆపాలని ఎందుకు అనిపించలేదురా అని చెప్పని అంటాడు శివనారాయణ. సొంత రక్తమైతేగా అని అంటూ కార్తీక్ మాట్లాడేసరికి, ఏంట్రా సొంత రక్తమైతేగా అంటున్నావేంటి అని చెప్పని అనగానే, అబే ఏం లేదులే తాత అనేసి, సరే విషయం నాకు చెప్పావు కదా నేను చూసుకుంటానులే అని చెప్పి కార్తీక్ నువ్వు పత్తాత నేను వస్తానంటాడు అనేసి తన చేతిలోంచి కిందికి జారిపోయిన కీస్ తీసుకుంటూ పైకి చూసేసరికి జ్యోత్స్న ఇదంతా విని వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఇదంతా మరదలు వింది. దీన్ని బట్టి చూస్తే మరదలకి అత్తయ్యకి గండ ఉందనే విషయం తెలుసు తెలుసు కాబట్టి ఏదైనా ప్లాన్ చేసినా చెయ్యొచ్చు, చెప్పలేం అని అనుకుంటూ శివనారాయణ దగ్గరికి వెళ్ళి ఏదో చెప్తాడు. చెప్పేసరికి శివనారాయణ, సరేరా నీ ఇష్టం, నువ్వెలా చేయాలనుకుంటే అలా చెయ్యి అని చెప్పని అంటూ ఇక వెళ్ళిపోతాడు. కార్తీక్ వెంటనే ఎవరికో ఫోన్ చేసి ఏవో ఆర్డర్ పెడతాడు. ఇక అవి రావడంతోటే జ్యోత్స్నని పారిజాతాన్ని ఇద్దరినీ కూడా ఇంట్లో లేకుండా చేయమని చెప్పి శివనారాయణకి చెప్తే శివనారాయణ పారిజాతాన్ని పిలిచి నువ్వు నేను జ్యోత్స్నని తీసుకుని గుడికి వెళ్ళాలి అంటాడు. ఇదేంటండి సడన్గా గుడికంటున్నారు అని అనగానే, నేను చెప్పింది చెయ్యి, ఇంకా వేరే ఏం మాట్లాడకు అని అంటే, సర్లేండి అయితే అలాగే గుడికి వెళ్ళాలి ఇప్పుడు అంతే కదా అని అంటుంది. అవును అంటూ ఉంటే జ్యోత్స్న మీ తాతయ్య గుడికి వెళ్దాం రమ్మంటున్నాడే అంటే, ఇదేంటి సడన్గా అంటుంది జ్యోత్స్న. ఏమోలే ఎందుకు పిలిచాడో ఏంటో, రారాదు, ఇలా వెళ్ళటం వల్ల ప్లస్ పాయింట్స్ పడతాయే, నీకు అదే తెలీదు నడు అని చెప్పి జ్యోత్స్న తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత కార్తీక్ గబగబా అటు జ్యోత్స్న గదికి ఇటు పారిజాతం గదికి ఉన్నటువంటి సెకండ్ కీస్ తోటి రూమ్ తాళాలు ఓపెన్ చేస్తాడు. చేసి ఏవైతే ఆర్డర్ పెట్టాడో అవి తీసుకొచ్చి ఆ రూమ్లో ఫిక్స్ చేసేస్తాడు. అవి కనిపించకుండా చక్కగా డెకరేషన్ కూడా చేసేస్తాడు. ఇక అయిపోయిన తర్వాత కిందకు వచ్చేస్తాడు. వీళ్ళు గుడికి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత శివనారాయణ పారిజాతంతో ప్రసాదం అందరికీ పంచిపెట్టు, నువ్వు ఒక్కదానివే తినకు అని అంటే, అదేంటి తాత అలా అంటావంటే, మీ గ్రానీకి ప్రసాదం తినే అలవాటు ఎక్కువలే, ఎవ్వరికీ పెట్టదు అని అంటూ ఉంటే, అది కొంచెం నా వీక్నెస్లే జ్యోత్స్న అంటుంది. ముందు అందరికీ పంచు అని చెప్పి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. తన గదికి వెళ్ళి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు అమ్మకి గండ ఉంది అన్నారు కాబట్టి మమ్మీ విషయంలో నేను ఒక స్టెప్ వేస్తే ఎలా ఉంటుంది? మమ్మీని చంపి అది గండం వల్లే మమ్మీకి మృత్యు వచ్చిందని చెప్పి చెప్పి ఖచ్చితంగా నేను అందరినీ నమ్మించగలిగాను అంటే ఫస్ట్లీ నాకు ఉన్నటువంటి ఆపోజిట్ వికెట్స్లో ఒక వికెట్ డౌన్ అయిపోతుంది. నెక్స్ట్ డాడీకి ఎలా చేయాలో ప్లాన్ చేయొచ్చు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది ఇక జ్యోత్స్న. అలా అనుకున్నటువంటి జ్యోత్స్న వెంటనే ఆ రోజు రాత్రే తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటుంది. ఈ విషయాన్ని పారిజాతంతో డిస్కస్ చేయడానికి పారిజాతాన్ని రమ్మంటే పారిజాతం కూడా జ్యోత్స్న రూమ్కి వచ్చేసరికి ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటారు. పారిజాతం అంటుంది, చూడు ఆల్రెడీ ఒక్కసారి మీ అమ్మ వెళ్ళిపోతుంటే నువ్వు చెప్పలేదని చెప్పి అందరి దృష్టిలో చెడ్డదానివయ్యావు. అంతేకాకుండా మీ అమ్మ కూడా వచ్చిన దగ్గర నుంచి పూర్తిగా దీప వైపు నిలబడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇలాంటిది ఏమైనా చేసి తప్పు జారి దొరికిపోయావే అనుకో, ఇక నీ జీవితాన్ని ఎవ్వడూ మార్చలేడు, జాగ్రత్త అని అంటే, గ్రానీ గ్రానీ నువ్వు కంగారు పడకు, నేను ప్లాన్ చేశానంటే పక్కాగా అది వర్కౌట్ అవుతుంది. సుమిత్రని లేపేస్తే గండం వల్ల సుమిత్ర చనిపోయింది అని చెప్పి మనం క్రియేట్ చేయగలిగితే ఇక ఒక వికెట్ డౌన్ అయిపోతుంది. నెక్స్ట్ దశరథ్, ఇంకా శివన్ నారాయణ, ఇంతకు మించి ఎవ్వరూ మనకి శత్రువులు లేరు. అంటే వీళ్ళందరినీ తప్పించుకున్నా ఆ శ్రీకృష్ణ పరమాత్ముని తప్పించుకోలేమే అంటే తాత ఆస్తి మొత్తం కొడుకు కోడల పేరు మీద రాసేశాడు. ఆ విషయం నువ్వు మర్చిపోయావు. అత్తకి పూచిక పుల్ల కూడా లేదు దీంట్లో, ఇంకేం చేస్తారు వాళ్ళప్పుడు అని చెప్పని అనగానే ఇక సరే నీ ఇష్టం, ఆలోచించి చెయ్యి, దీనికి నన్ను మాత్రం వాడకే అంటే వాడకుండా ఎలా, నువ్వు గుమ్మం దగ్గర కాపలా కాయాలి కదా అని చెప్పని అంటే నేను మాత్రం రానే తల్లి, నువ్వేమైనా పడు అని చెప్పని అంటూ ఇక పారిజాతం తన గదికి వెళ్ళిపోతుంది. ఈ రోజు రాత్రికే ముహూర్తం అని చెప్పని అంటుంది. సరే ఏదో ఒకటి చేసుకో అనేసి వెళ్ళిపోగానే ఇక జ్యోత్స్న అయితే ఎప్పుడు నైట్ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక వెయిట్ చేస్తూ ఉండగా సుమిత్ర కాస్త త్వరగా పడుకోవాలి అని చెప్పి చాలా చక్కగా ప్లాన్ చేసి పాలు కల్పిస్తాను మమ్మీ అని చెప్పేసి ఆ పాలల్లో సుమిత్ర ఎప్పుడు వేసుకునేటటువంటి స్లీపింగ్ పిల్స్ కొంచెం డోస్ ఎక్కువ కలిపి ఇచ్చేస్తుంది. దాంతో సుమిత్ర నిద్దట్లోకి వెళ్ళిపోతుంది త్వరగానే. దశరథ తన గదిలో పనిచేసుకుని ఇక వచ్చి చూసేసరికి సుమిత్ర నిద్రపోతూ ఉండేసరికి సరే పడుకోని అనేసి తను వెళ్ళి తన గదిలో పడుకుంటాడు. శివనారాయణ కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఏం తాత ఇంకా పడుకోలేదు అంటుంది జ్యోత్స్న. ఏంటో నిద్ర పట్టట్లేదంటే అలాగే అనిపిస్తుందిలే తాత, వెళ్ళి పడుకో అంటుంది. ఎందుకంటే శివనారాయణ మేల్కొని ఉంటే తను అనుకున్నది చేయలేదు కాబట్టి. శివనారాయణ కూడా వెళ్ళిపోతాడు. ఇంకా అంతా వెళ్ళిపోయిన తర్వాత ఎస్ నాకు కావాల్సింది ఇదే అని చెప్పి మెయిన్ డోర్ లాక్ చేసి ఇక వచ్చి సుమిత్ర గదిలోకి వెళ్తుంది. సుమిత్ర మంచి నిద్ర నిద్రట్లో ఉంటుంది. అలా ఉండేసరికి ఇక నిదానంగా పిల్లో తీసి చాలా జాగ్రత్తగా చాలా తెలివిగా సుమిత్ర ముఖం మీద పెట్టి సుమిత్ర ముఖాన్ని అదిమి చంపాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటుంది జ్యోత్స్న. అలా ప్రయత్నిస్తూ ఉండగా సుమిత్ర గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. చౌ, నువ్వు చస్తే నాకు ఆస్తిలో వాటా వచ్చే దాంట్లో ఒకళ్ళు తగ్గిపోతారు, అసలు ముందు నాకు అడ్డే తగ్గిపోతుంది, తొలగిపోతుంది. దీప మీద ప్రేమ చూపిస్తావా, దీప కోసం నన్ను కొడతావా అని చెప్పేసేసి నీ కూతురి మీద నీకు ప్రేమ ఎక్కువైపోయినట్టుంది, అసలు నిజంగా నీ కూతురే అని తెలిస్తే ఇక నన్ను లెక్క చేయవు అని చెప్పని అంటూ సుమిత్ర ముఖాన్ని అదుముతూ ఉంటుంది. ఈలోపు టప్ అని లైట్ వెలుగుతుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. వెనక్కి తిరిగి చూసేసరికి కార్తీక్, పక్కనే శివన్నారాయణ, శివన్నారాయణ వెనక దశరథ్ నిలబడి ఉంటారు. షాక్ అయిపోయిన జ్యోత్స్న అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి జ్యోత్స్న, ఇంకా సుమిత్ర చచ్చిపోలేదేంటి అని చూస్తున్నావా అని అనేసరికి ఒక్కసారిగా అదేంటి డాడీ అలా అంటారు, మమ్మీ నిద్రపోతుంటే ఎలా ఉందో ఏంటోనని చూద్దామని వచ్చాను అని అంటే, మేమిక్కడ ఐదు నిమిషాల నుంచి ఉన్నాం, సుమిత్రకి ఇబ్బంది కలగనంత వరకే ఇక్కడ నిలబడాలనుకున్నాం, ఈ నువ్వు మాట్లాడిన మాటలన్నీ విన్నాం అని అంటూ ఇక దశరథ్ అంటాడు. ఆ మాటలతోటి ఇక ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాక జ్యోత్స్న ఆలోచనలో పడిపోతుంది. ఏంటి, నా భార్య చచ్చిపోవాలా, నీకు ఆస్తిలో వాటా తగ్గిపోవాలా, దీప మా కన్న కూతురా, దీప మీద ప్రేమ పెంచుకుంటున్నావు, అది నీ కన్న కూతురని తెలిసిందా ఏంటి అని అడుగుతున్నావు, అంటే నువ్వు మా కూతురివి కాదనమాట అంటూ దశరథ్ మాట్లాడుతూ ఉండేసరికి అది కాదు డాడీ అది కాదు అంటూ ఉంటే ఇక అప్పుడు కార్తీక్ వచ్చి, నువ్వు మధ్యాహ్నం ప్లాన్ చేసింది మొత్తం మాకు తెలిసే మేము ప్రీ ప్లాన్డ్గా ఈ గదిలోనే ఉన్నాం అని చెప్పేసేసి అంటూ ఉండగా బయట నుంచి సుమిత్ర వస్తూ ఉంటుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. మమ్మీ నువ్వు ఇట్నుంచి అంటూ ఉండేసరికి అక్కడున్నది ఎవరో ఏంటో ఒకసారి చూడు అని చెప్పని అనగానే అక్కడ ఊహించని విధంగా పారిజాతం పడుకుని ఉంటుంది. ఎందుకంటే కార్తీక్ చాలా తెలివిగా జ్యోత్స్నతోటి పారిజాతం మాట్లాడి వెళ్ళిపోతూ ఉండగా పారిజాతానికి మత్తుమందు కలిపినటువంటి పాలనిచ్చి చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి సుమిత్ర గదిలో పడుకోబెడతాడు. సుమిత్ర చేతికి ఆల్రెడీ జ్యోత్స్న ఇచ్చినటువంటి పాలను సుమిత్ర తాగొద్దు అంటే సుమిత్రను తాగొద్దు అని చెప్పి ముందే హెచ్చరిస్తాడు. దాంతో సుమిత్ర ఆ పాలు తాగకుండా జ్యోత్స్న కళ్ళ ముందు ఆ గదిలోకి వచ్చి పడుకున్నట్టు నటించి ఇక తాను తను చూడనప్పుడు బయటకు వచ్చేస్తుంది. పారిజాతాన్ని చాలా జాగ్రత్తగా మత్తుతో నిద్ర తూగుతూ ఉన్న టైంలో సుమిత్ర గదిలో పడుకోబెడతాడు. అదంతా కూడా కార్తీక్ చేసింది జ్యోత్స్నకు తెలియదు. ఎందుకంటే జ్యోత్స్న లోపల వైపు లాక్ చేయక ముందే, అంటే మెయిన్ డోర్ లాక్ చేయక ముందే కార్తీక్ లోపలికి ఎంట్రీ ఇచ్చేశాడు. ఇక ఇదంతా కూడా జ్యోత్స్నకి చెప్పేసరికి షాక్ అయ్యి అలా నిలబడిపోతుంది. ఇక శివనారాయణ జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపించి, ఛీ, నీలాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు, ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా కోడల మీద చేయి చేసుకుంటావు, నా కోడల్ని చంపాలనుకుంటావు అని చెప్పని అంటూ ఉంటే, అది కాదు తాత అది కాదు అంటూ జ్యోత్స్న ఏదో చెప్పే ప్రయత్నం చేస్తుంది. పారిజాతం నిదానంగా నిద్దట్లోంచి లేచి, నేనేంటే ఇక్కడున్నాను అని చెప్పి చుట్టూ చూసి, ఏంటి దొరికిపోయావా, నేను చెప్పాను కదే వద్దే వద్దే అని అంటే నువ్వు నోరు మీ గ్రాని అంటూ ఉంటుంది. అంతా తెలిసిన తర్వాత మీ గ్రాని నోరు మూసినా ఉపయోగం లేదులే అంటూ ఇక శివనారాయణ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. ఇలా జరిగితే బాగుండు అని మీకు అనిపిస్తే, కథ బాగుంది అనిపిస్తే కథ బాగుంది అని చిన్న కామెంట్ చేయండి. Thank you friends.